అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. నా ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే సామాన్య ప్రజలకి అవగాహన కల్పించడం. నేనేదో మేధావుల కోసమో, వ్యూస్ కోసమో, ట్రెండింగ్ కోసమో నేను ఎప్పుడు వీడియోస్ చేయనండి. చాలా విషయాలు సామాన్య ప్రజలకు అర్థం కావు. ఎవరో ఒకరు చెప్పింది గుడ్డిగా నమ్మేయటం, ఆ యాంగిల్లో ముందుకు వెళ్ళిపోవటం తప్ప వాళ్ళకి అవగాహన కల్పించేటటువంటి వాళ్ళు చాలామంది తక్కువ. అలాంటి అవగాహన కలిగించే వీడియోస్ చేసినా కానీ ఎవరు చూడట్లేదు. అందుకే నా ఛానల్కి పెద్ద వ్యూస్ రావు. అతి కొద్ది మంది ఎవరన్నా చూస్తే నన్ను అప్రిషియేట్ చేస్తారు. వాళ్ళకి ఏదైనా అనుమానాలు ఉంటే కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తారు. వాటికి నేను రిప్లై కూడా ఇస్తాను. అందులో భాగంగానే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో పెద్ద వివాదం అవుతుంది. పదిహేడు మెడికల్ కాలేజెస్. ysrcp వాళ్ళు ఎన్నికలు అయిపోయిన తర్వాత పదిహేడు మెడికల్ కాలేజెస్ జగనన్న కట్టేశాడు, వాటిని ప్రారంభించలేదు, నిర్వీర్యం చేసేసాడు, ప్రైవేటు వ్యక్తులకు ఇచ్చేసాడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి పెద్ద ఎత్తున గగ్గోలు చేశారు. వాస్తవంగా చెప్పాలంటే ఇదొక ప్రపంచ వింత. జగన్మోహన్ రెడ్డి ఏంది, మెడికల్ కాలేజీలు కట్టడం ఏంటి అనేది నాలాంటి వాళ్ళకి అసలు అర్థమే కాలేదు. నిజంగా అనుమానం వచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రదేశాలని అడిగాను నాకు తెలిసిన వాళ్ళని, జగన్మోహన్ రెడ్డి ఏమన్నా మెడికల్ కాలేజ్ కట్టాడా అంటే ఐదు మెడికల్ కాలేజెస్ చెప్పారు. కట్టాడు, ప్రారంభించాడు. అది కూడా ఏంటి, ఫిఫ్టీ పర్సెంట్ కన్స్ట్రక్షన్ అక్కడ అవసరమైంది, ఏం హండ్రెడ్ పర్సెంట్ కాదు. అందులో రెండింటికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే అనుమతులు తెచ్చాడు. అసలు ఈ ప్రాజెక్ట్ ఏంటి అంటే, ఎన్డీఏ గవర్నమెంటు ఈరోజు దేశంలో జనాభా పెరుగుతుంది, జనాభాకి తగిన స్థాయిలో వైద్యులు లేరు. కాబట్టి ఎన్డీఏ గవర్నమెంట్ తెచ్చినటువంటి పాలసీ ఏంటంటే ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కాలేజీ, అది కూడా గవర్నమెంట్ మెడికల్ కాలేజీని ఏర్పాటు చేయాలి అని చెప్పి రెండు వేల పంతొమ్మిదికి ముందే ఒక చట్టాన్ని తీసుకొచ్చింది. ఆ చట్టంలో భాగంగా ఆంధ్రప్రదేశ్కి పదిహేడు మెడికల్ కాలేజెస్ శాంక్షన్ అయ్యాయి. ఆ రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారింది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డికి అధికారంలోకి వచ్చాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత పదిహేడు మెడికల్ కాలేజెస్ ఎక్కడెక్కడ కట్టాలి అనేది అయితే ఈ ప్రభుత్వమే నిర్ణయించింది, ysrcp గవర్నమెంటే నిర్ణయించింది. అయితే వాటిల్లో దాదాపుగా పన్నెండు కాలేజెస్లకి సంబంధించి థర్టీ పర్సెంట్, ఫార్టీ పర్సెంట్ పులివెందుల ఆయన సొంత నియోజకవర్గం, సొంత ఊర్లోనే డెబ్బై శాతం పనులు పూర్తయినాయి. ఇక మిగతా మొత్తం చోట్ల ఇన్కంప్లీటెడ్ వర్క్స్, కొన్నిటికైతే స్థల సేకరణ కూడా జరగలేదు. అయితే వీటిల్లో ఐదు కాలేజెస్ విజయనగరం, రాజమండ్రి, ఏలూరు, మచిలీపట్నం, నంద్యాల ఈ మాత్రం కంప్లీట్ అయింది. ఎన్నికలకు ముందు ప్రారంభోత్సవం జరిపేశాడు. అయితే ఇప్పుడు ysrcp చేస్తున్నటువంటి ఆరోపణ ఏంటంటే మిగతా పన్నెండు కాలేజెస్ని ప్రైవేటు వ్యక్తులకి అప్పజెప్పేశాడు చంద్రబాబు నాయుడు గారు అని. ఇక్కడ మీకు అర్థమయ్యేటట్టుగా క్లియర్గా చెప్తాను.
ఈరోజు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దివాలా తీసే పరిస్థితి అయినా కానీ సంక్షేమాలు ఇవ్వాలి, అభివృద్ధి చేయాలి. ఇప్పుడు వచ్చేటటువంటి కొత్త మెడికల్ కాలేజెస్ కూడా అధునాతన సౌకర్యాలతో అవి ప్రజలకి, విద్యార్థులకి అందుబాటులోకి రావాలి. అంటే వాటి మీద దృష్టి పెట్టాలి. కాబట్టే అత్యాధునికమైనటువంటి వైద్య వృత్తికి సంబంధించి సేవలు అందించాలి అంటే కొంత ప్రైవేటు భాగస్వామ్యం కూడా అవసరం. ఇంకా మీకు ఒక చిన్న విషయం చెప్తాను, చరిత్ర ఇది, మీరు అందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ఈ రాష్ట్రంలో రెండు స్టేడియాలు నిర్మించాలి అని చెప్పి క్రికెట్ అసోసియేషన్ నిర్ణయించింది. అది ఒకటి విశాఖపట్నంలో ఉండేటటువంటి స్టేడియాన్ని అభివృద్ధి పరచాలి, అదేవిధంగా హైదరాబాద్లో లాల్ బహదూర్ స్టేడియంని మూసేసి దాని స్థానంలో కొత్త స్టేడియం కట్టాలి అని ఆ రోజు క్రికెట్ అసోసియేషన్ నిర్ణయిస్తే వాళ్ళ దగ్గర డబ్బులు లేవు. దాదాపుగా ఒక యాభై వేల కోట్లేమో పెట్టుబడి అవుతుంది వాటికి. అంత డబ్బు అసలు క్రికెట్ అసోసియేషన్ పెట్టే పరిస్థితిలో లేదు. మనకైతే ఆ ఎల్బీ స్టేడియం ఇమీడియట్గా ఖాళీ చేసేయాలి అక్కడి నుంచి. అలాంటి సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు స్థలం ఇచ్చాడు. పైగా ఈ పీపీపీఏ పద్ధతి, ఈ పద్ధతిలో ఈ స్టేడియాలు నిర్మించుకోమన్నాడు. అంటే ఇందులో ఏం జరుగుద్దంటే ప్రైవేటు వ్యక్తులు దాంట్లో పెట్టుబడి పెడతారు, వాళ్ళ పేరు వేసుకుంటారు, అదొక బ్రాండ్, అది ముందుకెళ్తుంది. ఆ బ్రాండ్ పేరు పది మందికి తెలుస్తుంది. ఆ టిక్కెట్లలో వాళ్ళకు కొంత వాటా ఉంటుంది. అంటే ఇప్పుడు ఒకవేళ వంద టికెట్లు అమ్మారనుకోండి, ముప్పై టిక్కెట్లు ఏదైతే ఆ నిర్మాణం చేశారో ఆ కంపెనీకి వెళ్తుంది. ఈ విధంగా రెండు స్టేడియాల నిర్మాణం పూర్తి చేస్తే లోపుగల వైఎస్ రాజశేఖర రెడ్డి అధికారంలోకి వచ్చాడు రెండు వేల నాలుగులో. ఆయన వచ్చిన తర్వాత ఏదైతే ప్రైవేటు వ్యక్తులు పెట్టుబడి పెట్టాడో ఆ వ్యక్తులకి ఆ డబ్బులు రిటర్న్ ఇచ్చేసి ఆయన పేర్లు మార్చేసుకొని ప్రభుత్వ సొమ్ముతో ఆ మిగతా స్టేడియాన్ని నిర్మించాడు. అయితే ఇక్కడ మీరు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు రాష్ట్రంలో కొత్తగా నిర్మించబోతున్నటువంటి, అంటే almost all thirty percent, forty percent, seventy percent complete అయినటువంటి వాటికి ఇప్పుడు పూర్తి చేయడానికి ప్రైవేటు వ్యక్తుల భాగస్వామ్యం తీసుకొని అత్యాధునికమైనటువంటి వస్తువులు ఆ వైద్య కళాశాలలో ఏర్పాటు చేసి కొన్ని మేనేజ్మెంట్ సీట్లు వాళ్ళకి ఇస్తారు. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి ఒక జీవో తెచ్చాడండి, గవర్నమెంట్ స్కూల్స్లో, గవర్నమెంట్ వైద్య కళాశాలలో మేనేజ్మెంట్ కోటా అని. ఇది తలతిక్క నిర్ణయం. వాస్తవంగా చెప్పాలంటే గవర్నమెంట్ కళాశాలల్లో మేనేజ్మెంట్ కోటా ఏందండి? అవి మొత్తం ప్రభు ప్రభుత్వ కళాశాల అంటే మొత్తం ఏదైతే కౌన్సిలింగ్ ఉందో ఆ రిజర్వేషన్ ప్రకారం వాళ్ళకి ఆ సీట్లు కేటాయించాలి.
అంతేగాని దాంట్లో మళ్ళీ మేనేజ్మెంట్ కోట ఏంది, వాటిని నమ్ముకోవడం ఏంటి? ఇక్కడ ఒక పెద్ద స్కామ్ జరిగిందండి. అది కేవలం సీటు ఒక యాభై లక్షలు అరవై లక్షలు అయితే కొంతమంది ఎంపీలు ఎమ్మెల్యేలు కోటి యాభై లక్షలకి రెండు కోట్లకి ఆ సీట్లను అమ్ముకున్నారు. గత నాలుగేళ్లలో జరిగింది ఇదే. కాకపోతే అదంతా గతం గత వదిలేసేయండి. ఇక్కడ ఆ కాలేజీలను అభివృద్ధి పరచాలి కాబట్టి అత్యాధునికమైనటువంటి బోధనా సదుపాయాలని విద్యార్థులకి కల్పించాలి కాబట్టి ఇప్పుడు ఒక్కొక్క కాలేజీ యొక్క సీట్లు నూట యాభై అంటున్నారు, రెండు వందలకు పెంచుతారు, తప్పేముందండి? ఒకవేళ ఆ యాభై సీట్లో ముప్పై సీట్లో మేనేజ్మెంట్కి ఇస్తారు, తప్పే ఉంది. కానీ ఈరోజు ప్రభుత్వం పెట్టేటటువంటి పెట్టుబడి కంటే కూడా ప్రైవేటు భాగస్వాములే ఎక్కువ పెట్టుబడి పెడతారు. ఇంకా ఈరోజు ప్రభుత్వం ఏం చెప్తుంది, స్వచ్ఛంద సంస్థలకు ఇస్తాము, నిస్వార్థంగా నిష్పక్షపాతంగా లాభాపేక్ష లేనటువంటి వాళ్ళకి మేము ఆ బాధ్యతలు అప్పచెప్తాము అని చెప్తున్నారు. మీకు అందరికీ తెలిసినటువంటి విషయమే, మీరందరూ కూడా చాలా కాలేజెస్లో చదువుకొని ఉంటారు. ఇప్పుడు నెల్లూరులో విఆర్ కాలేజ్ ఉంది, సర్వోదయ కాలేజ్ ఉంది, అదేవిధంగా సిఆర్ రెడ్డి కళాశాల ఉంది విజయవాడలోనూ ఏలూరు మొత్తము. ఇట్లా చాలా చాలా కళాశాలలు ఉన్నాయి. ఇంతకుముందు డిగ్రీ చదివే వాళ్ళు, ఇంటర్మీడియట్ కాలేజెస్, ఆ తర్వాత ఉన్నత పాఠశాలలు, ఇవన్నీ కూడా మేనేజ్మెంట్ స్కూల్సే ఇవన్నీ. కానీ ప్రభుత్వం దాంట్లో కీలకంగా వ్యవహరించేది కదా. అలాగే ఇప్పుడు తెచ్చేటటువంటి పదిహేడు పది మెడికల్ కాలేజెస్ కూడా ప్రైవేటు భాగస్వామ్యంలో పూర్తి చేస్తాము అని చెప్తున్నారు. అందులో తప్పే ఉంది. పైగా ఈరోజు ఏదో కొబ్బరికాయ కొట్టడానికి రెడీగా ఉండి ఓపెన్ చేసుకోవటమే తరువాయి అన్నట్టుగా మాట్లాడతారు. కంప్లీట్ చేసింది ఐదు కళాశాలలు, వాటిల్లో రెండు చంద్రబాబు నాయుడు గారు అనుమతులు తెచ్చినయే, స్థల సేకరణ చేసినయే, మూడు మీరు కంప్లీట్ చేసింది. ఈ ఐదు కూడా హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా కట్టినవి కాదు. ఆల్రెడీ అక్కడ హాస్పిటల్ ఎస్టాబ్లిష్మెంట్ ఉంటే వీళ్ళు అదనంగా కాలేజీ భవనాలు నిర్మించారు, హాస్టల్ భవనాలు నిర్మించారు. అది కూడా మనం కాదనట్లేదు. ఇతర రాష్ట్రాలతో కంపేర్ చేసుకుంటే తెలంగాణ దాదాపుగా ఇరవై కాలేజెస్ ఏమో కట్టి పూర్తి చేసి అడ్మిషన్స్ కూడా ఓపెన్ చేసింది. తమిళనాడు పదిహేడు కాలేజెస్ కట్టి పూర్తి చేసి అడ్మిషన్స్ కూడా ఇస్తుంది. కర్ణాటక పన్నెండు పదిహేను చెప్తున్నారు, అది కూడా కట్టేసి పూర్తి చేసి అడ్మిషన్స్ ఇస్తుంది. ఈ ఆంధ్రప్రదేశ్లో ఐదేళ్లలో ఈయన పీకింది ఏంద్రా అంటే ఐదు. దీనికి పెద్ద ఎత్తున గగ్గోలు పెడుతున్నారు. అందుబాటులో ఉంటే ఎందుకు ఇవ్వరండి విద్యార్థులకు సీట్లు? ఎందుకు ఇవ్వరు? అందుబాటులో లేవు కాబట్టి ఆయన సొంత నియోజకవర్గం పులివెందుల్లోనే డెబ్బై శాతం పూర్తి చేశాడు ఆయన. ఇంకా ఘోరమైనటువంటి విషయం, ఈయనకి అంత లావన పేద పేదల మీద ప్రేమ ఉంటే ఆయనకి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది AIIMS, All India Institute of Medical Science. విభజన చట్టం ద్వారా అది వచ్చింది ఆంధ్రప్రదేశ్కి, అది ఒక వరం. దాన్నే ఈయన ఐదేళ్ల అధికారంలో ఉండి మూలన పెట్టాడు. ఈయనంట పేదల కోసం మెడికల్ కాలేజీలు కడతాడంట ఈయన.
నిజంగానే ఇది కట్టే మొహమేనా? అమరావతిలో దాదాపుగా తొంభై శాతం పూర్తయినటువంటి బిల్డింగ్స్నే ఈయన శ్మశానంలాగా తయారు చేశాడు. దాదాపుగా లక్షల కోట్ల పెట్టుబడి అమరావతిలో ఉంటే దాన్నే శ్మశానంలాగా తయారు చేశాడు. ఇలాంటి వ్యక్తి ఏంటి మెడికల్ కాలేజ్ కట్టేదండి? కాబట్టి అర్థం చేసుకోండి, ఇలాంటి తప్పుడు ప్రచారాలకి పెట్టింది పేరు ysrcp. వాళ్ళ ట్రాప్లో పడితే మీ జీవితాలే నాశనం అవుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.